తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గురువారం పుట్టిన వారి జాతక రీత్యా ఏ రకంగా ఉంటారు? వారి గుణగణాలు ఎలా ఉంటాయి? స్వాభావికంగా వారు ఏ రకంగా కనిపిస్తారు?
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. గురువారం పుట్టినటువంటి వారి యొక్క జాతకం అనేటటువంటిది చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. Because ఎందుకు అని అంటే గనక గురువారం పుట్టినటువంటి జాతకుల యొక్క ప్రభావము, గురువు యొక్క అనుగ్రహము వాళ్ళ మీద సంపూర్ణంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. గురువు యొక్క తత్వం ఎలా ఉంటుందో వాళ్ళ స్వభావం కూడా అదే రకంగా ఉండే అవకాశము గురువారం పుట్టినటువంటి జాతకులకు ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా టీచింగ్ ఫీల్డ్ వైపు కానివ్వండి, లేదు అని అంటే ఇండస్ట్రీ వైపు వెళ్ళడం కానివ్వండి, అదే రకంగా వీళ్ళకు డబ్బు ఈజీగా రావాలి అనే ఒక మెథడ్ ద్వారా వీళ్ళు ఎక్కువగా ఆలోచన చేసే స్వభావము వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. వీళ్ళు విద్యలో కానివ్వండి, నాలెడ్జ్లో కానివ్వండి, చదువులో కానివ్వండి, వృత్తిలో కానివ్వండి, మంచి పొజిషన్కు వెళ్ళేటటువంటి అవకాశము గురువారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటుందండి. అలాగే వీళ్ళు గనక ఏదైనా ఒక అంశం మీద ఫోకస్ పెట్టారు, అది ఏదైనా సాధించాలి అని అనుకుంటే గనక తప్పకుండా వాళ్ళు సాధించేంత వరకు అస్సలు విశ్రాంతి అనేటటువంటి తీసుకోకుండా నిరంతరం కష్టపడేటటువంటి దాంట్లో గురువారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా ఉంటూ ఉంటారు.
గురుగారు, వృత్తి ఉద్యోగాల్లోనే గురువారం పుట్టిన వారు ఎలా రాణిస్తారు?
విద్యపరంగా చూసుకుంటే గురువారం పుట్టినటువంటి జాతకులు మంచి విద్యాపరులు అని చెప్పుకోవచ్చు, మంచి నేర్పరి కలిగినటువంటి వారని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు ఎవరినైనా సరే హిప్నటైజ్ చేసినట్టుగా వీళ్ళ వైపు తిప్పుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పి గురువారం పుట్టినటువంటి జాతకులకు చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు ఎక్కువగా ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడితే మనకు పని ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఏదైనా టెండర్ కావాలి, ఏదైనా వాళ్ళతో పని కావాలి, ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టుకోవాలంటే గురువారం పుట్టినటువంటి జాతకులను తీసుకొని వెళ్తే గనక వాళ్ళ మాటల ద్వారా మెస్మరైజ్ చేసి అతన్ని మన వైపు తిప్పుకునేటటువంటి అవకాశాలు గురువారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళకు తల్లిదండ్రులు అంటే విపరీతమైనటువంటి గౌరవం ఉంటుంది. తల్లిదండ్రులను చాలా ఆప్యాయంగా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళకంటూ ఒక గుర్తింపును సాధించాలి అనేటటువంటి ఒక ఆశా ధోరణి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంటే గుర్తింపు మీన్స్ ఒక సెలబ్రిటీ స్టేటస్లోకి రావాలి, నలుగురిలో నేను ఉండడం కాకుండా నేను ఒక్కడిగా ఉండేసి నలుగురు నా వైపు చూడాలి అనేటటువంటి ఆశలు ఎక్కువగా గురువారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. గురువారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగం వైపు కానివ్వండి, సినిమా ఇండస్ట్రీ వైపు ఉండడం కానివ్వండి, రాజకీయాల్లో ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు గురువారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటూ ఉంటాయండి.
మరి ఆరోగ్యపరంగా వీళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
ఆరోగ్యపరంగా చూసుకుంటే గనక వీళ్ళకు పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు ఏమీ లేవు. ఆరోగ్యపరంగా అన్నీ బాగానే ఉంటాయి. వీళ్ళకు ఏదైనా ఎక్కువగా ఇబ్బంది వచ్చింది అని అంటే గనక వీళ్ళు సెల్ఫ్గా అంటే తీసుకునే ఆహార పదార్థాల ద్వారా, లేదు అని అంటే గనక వీళ్ళకు ఉదర సంబంధితమైనటువంటి వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఈ యొక్క గురువారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటాయండి.
గురుగారు, మరి గురువారం పుట్టిన వాళ్ళు రాజకీయ పరంగా వీళ్ళు రాణించే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
వీళ్ళకు రాజకీయ పరంగా కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. రాజకీయ పరంగా కానివ్వండి, లేదు అని అంటే కనుక వీళ్ళకు విద్య పరంగా కానివ్వండి, ఇండస్ట్రీ పరంగా కానివ్వండి, వీళ్ళు మంచి అంటే దాంట్లో ఇంట్రెస్ట్, వీళ్ళకు ఇంట్రెస్ట్ అనేటటువంటిది కలగాలి. ఏ దాంట్లోనైనా సరే, ఏ రంగంలోనైనా సరే గురువారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఇంట్రెస్ట్, అది ఇది చేద్దాము అనేటటువంటి ఆలోచన ఉంటే అందులో ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందులో టాప్ పొజిషన్లోకి ఉండేటటువంటి అవకాశాలు గురువారం పుట్టినటువంటి జాతకులకు ఉంటూ ఉంటాయండి. అలాగే ఈ గురువారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా వివాహం వైపు చాలా తక్కువ స్థాయిలో ఉంటూ ఉంటారు. అంటే వీళ్ళు గురువారం పుట్టినటువంటి జాతకులకు వివాహాలు ఆలస్యమయ్యేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అంటే వీళ్ళు జీవితంలో స్థిరపడితే కానీ వివాహం చేసుకోను అనేటటువంటి మొండి పట్టు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్లకు వయసు ఎక్కువ అయిన తర్వాత వివాహం చేసుకున్నారు. అంటే చాలామంది 26, 27లో చేసుకుంటే వీళ్ళు 30 దాటాక చేసుకునేటటువంటి అవకాశాలు ఈ గురువారం పుట్టినటువంటి జాతకులకు ఏర్పడుతూ ఉంటాయి. కనుక వీళ్ళు ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే వీళ్ళ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, గురువారం పుట్టిన వాళ్ళు జాతకరీత్యా ఎలా ఉంటారు, వారి గుణగణాలు ఎలా ఉంటాయనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.